ప్లీజ్, ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే లైన్ చేయండి, త్వర త్వరగా వచ్చి.
నా హృదయపూర్వక నమస్కారాలు.
సాఫ్ట్వేర్ శ్రీనివాస్,
ఇక్కడికి వచ్చేసినటువంటి గురువులకు, నాతోటి విద్యార్థిని విద్యార్థులకు, మా స్నేహితులకు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా ధన్యవాదాలు.
బిజినెస్ మ్యాన్.
అయితే ఇక్కడ మేము ముఖ్యంగా కలవడానికి ఉద్దేశం ఏంటంటే, ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత అపూర్వ కలయిక, స్నేహితులమందరూ ఎక్కెక్కడో స్థిరపడ్డాం.
ఏదున్నా ఏది ఈ స్కూల్ ఎంతమంది ప్రేరణ చూడండి.
ఏది ఏమైనప్పటికీ కూడా ఆనాటి మన జ్ఞాపకాలను, ఆనాటి గురు శిష్యుల అనుబంధాలను నెమరు వేసుకోవడానికి ఇది ఒక రకమైనటువంటి మంచి వేదిక, అలాగే ఒక మంచి శుభ సందర్భం.
మీరు బతుకుతున్నారు, బతుకుతున్నారు. అటువంటి గారు ఈరోజు అతని పుట్టిన దేవుడు తీసుకోపోయినా ఇప్పటి వరకు ఏం చేస్తున్నాం మనము? అతన్ని తలుచుకుంటూనే ఉంటాం.
అయితే ఇక్కడికి వచ్చినటువంటి మా విద్యా విద్యా బృందం ఎవరైతే ఉన్నారో మా తోటి స్నేహితులందరూ కూడా అన్ని రకాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క ప్రోగ్రాన్ని దిగ్విజయంగా చేయడానికి మాకు వెన్నంటూ ఉండి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తారు.
అలా బతకాలి, సాయం చేసుకుంటూ మీరు నిలబెట్టుకుంటే చాలు. సో ఒకరు బాగుపడితే కుళ్ళుపడడం అవన్నీ వద్దు. మీ నుంచి ఏదన్నా జరిగిందా, దాన్ని మీరు మైండ్లో పెట్టుకొని మీ జీవితాన్ని సాగించడానికి నా సజెషన్ అండి. Thank you అనండి.
ఈ యొక్క అపూర్వ ఆత్మీయ కలయిక సందర్భంగా నేను తెలియజేయడం ఏమనగా, ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులందరికీ కూడా నేను చిన్న విన్నపం.
ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పేసి సభాముఖంగా అందరు కూడా చేస్తుంది.
మనం ఎక్- ఇక్కడ చదివినప్పటికీ కూడా మన వృత్తిరీత్యా వివిధ ఉద్యోగాలలో ఉండొచ్చు, లేదా వివిధ పొజిషన్లో మేము స్థిరపడ్డాం.
హిందీ భాషకు మనకు ప్రేమ నేర్పించాలంటే.
రాబోయే రోజుల్లో మన మిత్రులలో ఎవరికైనా ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాలనుకున్నప్పటికీ కూడా, సో వాటన్నిటిని మనం గుర్తుపెట్టుకొని మన వంతు సహాయ సహకారాన్ని అందించి మన తోటి మిత్రుణ్ణి, మన తోటి ఆ స్నేహితులను మన వంతుగా మనం సహాయ సహకారాలు అందించి వాటిని స- పరిష్కరించాలని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ కలయికగా వైఎంకే హై స్కూలు ఒక పేరు, చరిత్ర ఉన్నటువంటి స్కూలు. సో ఈ స్కూల్లో చదివినందుకు మేమంతా కూడా చాలా గర్వపడతా ఉన్నాం. సో దీనికి తగినందుకోసమే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత వివిధ ప్రదేశాల్లో నెల ఉన్నటువంటి మా విద్యార్థులందరూ కూడా ఏకతాటిపై ఇక్కడికి వచ్చి ఈ యొక్క జ్ఞాపికను, అనుభవాలను, ఈ యొక్క సందేశాలు ఏవైతున్నాయో వాటన్నిటిని నెమరు వేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. రైట్. దీనికి తోడు మా గురువులు ఈ సభాముఖంగా మాకు చిన్న విన్నపించారు. మీ సంస్కరణలు అనేవి, సంస్కారాలు అనేవి చాలా ఇంపార్టెంట్. వ్యక్తికి వినయము, సంస్కారం ఎప్పుడైతే ఉంటుందో ఏ వృత్తిలోనైనా కూడా మీరు ఎదుగుతారని చెప్పేసి మాకు ఈ యొక్క కలయిక సందర్భంగా వీళ్ళు తెలియజేయడం జరిగింది. సో ఈ అపు రాబోయే రోజుల్లో కూడా, ముందు ముందు రోజుల్లో కూడా వీలైతే, సో ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత కూడా మాకు దేవుడు ఆయుష్ ఆశ ఆయుష్ ఆరోగ్యం మంచిగా ఇచ్చాడనుకోండి, ఇలాంటి సందర్భాలు, ఇలాంటి కార్యక్రమాలు, మళ్ళీ ఇలాంటి వేడుకను జరుపుకోవడానికి మేము ఎక్కడ కూడా వెనకాడమని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. సో ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు.